అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో రాగుల్ని శుభ్రం చేయడం. అంటే రాగులు అంటే మార్కెట్ నుండి తెచ్చుకున్న రాగులు కాదండి, ఇది మా పిన్ని వాళ్ళ పొలంలో పండినవి కాబట్టి ముడి రాగులు, అంటే పైన పొట్టు బాగా ఉంటుంది. దాన్ని శుభ్రం చేసిన తర్వాత మార్కెట్కి వస్తాయి అన్నట్టు. చూడ్డానికైతే ఇప్పుడు ఇలా ఉంటాయి, అంటే పైన అంతా పొట్టు ఉంటుంది. వరికి ఎలా పొట్టు ఉంటుందో దీనికి కూడా అలా పైన పొరలు, పల్చటి పొరలు ఉంటాయి. వీటిని ఎలా శుభ్రం చేయాలంటే పాతకాలం పద్ధతుల్లో ఎలా శుభ్రం చేస్తారో అలా నాకు మా పిన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తారు కాబట్టి నేను అలా శుభ్రం చేసుకుంటాను. ఈ వీడియోలో అదేనండి చూపించబోతుంది. ఇది చూడండి, పైన పొట్టు ఉంది కదా, వీటిని బాగా ఎండబెట్టిన తర్వాత ఆ ఎండకి బాగా పొడి పొడిలాడుతున్నప్పుడు తీసుకొచ్చి రోట్లో వేసి, ఈ రోలు రోటి బండ ఉంటుంది కదండి, దానికి వెనక వైపు, ముందు వైపు కాకుండా వెనక వైపు ఫ్లాట్గా ఉంటుంది కదా, అటువైపు నుండి అట్లా పోటు వేయాలన్నట్టు. అంటే అలా వేస్తున్నప్పుడు గింజలు నలగకుండా పై పొట్టు పోతుంది, అలా వేయాలి. బాగా గట్టిగా వేయకుండా వాటిని ఆ పోటు వేసే విధానంలోనే ఆ పొట్టు ఊడుతుంది అన్నట్టు. చూడండి, ఇలా పైన పొట్టు అంతా ఊడుతుంది. అది మెత్తబడినప్పుడు గింజ రాదండి, అది ఎండలో పెట్టినప్పుడే వస్తుంది. చూడండి ఎంత పొట్టు ఊడిపోయిందో. ఇలా వాటిని వేసిన తర్వాత చెరిగితే, చాటతో చెరిగితే ఆ పైన పొట్టు అంతా పోతుంది. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నా కాబట్టి చెరిగిన తర్వాత ఆ పొట్టు పడ్డది మీకు చూపిస్తున్నాను. ఇలా చెరిగిన తర్వాత చూడండి ఎంత కలర్ చేంజ్ వచ్చిందో, మొదట ఉన్నదానికి దీనికి ఎంత చేంజ్ వచ్చిందో. ఆ పైన ఉన్న పొట్టు అంతా పోతుంది. అది కడగడం వల్ల చాలాసార్లు కడగాల్సి వస్తుంది, రుద్ది కడగడము, అవి నానిన తర్వాత చాలా టైం పడుతుంది. కానీ ఇలా డ్రైగా ఇలా చేస్తే, అంటే ఊర్లలో ఇలాగే చేసేవాళ్ళు, చాలా త్వరగా పోతుంది. ఎక్కడో అక్కడోటి అక్కడోటి ఉంటాయి. అవి మామూలుగా మనం పిండి పట్టుకిచ్చుకున్నప్పుడు ఏమీ కాదు, లేదా మనము కడిగి ఆరబెట్టుకుంటే ఆ కొంచెం కూడా పోతాయి. ఇలా చెరిగిన తర్వాత వాటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా నేను ఉన్న వాటిలో అంటే ఒక 10 కిలోల కంటే ఎక్కువే ఉన్నాయి. వాటిని నేను మొత్తం ఒకసారి రోట్లో వేసేసి అలా చేసిన తర్వాత అన్నీ దంచి పక్కన పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ చెరిగి శుభ్రం చేసుకొని మళ్ళీ చేటతోనే గాలించాలి వాటిని. గాలిస్తే ఒక మూలకి ఇసుక లాంటిది ఏదన్నా ఉన్నది ఒక మూలకు వస్తుంది. ఇంకేమన్నా ఉంటే వడ్ల గింజలు కానీ, లేకపోతే కొన్ని చిన్న చిన్న రాగి గింజల కంటే పెద్ద గింజలు ఉంటాయి దాంట్లో. అవి ఏంటంటే కలుపు మొక్కలు వస్తాయి కదా రాగిలో, ఆ రాగివి కంకులు కోసినప్పుడు ఆ కలుపు తీగలు కూడా వచ్చేసి ఆ గింజలు కూడా దాంట్లో ఉంటాయి అన్నట్టు. ఇలా చెరిగేసి మధ్యలో జల్లెడ కూడా పట్టుకుంటే ఆ ఇసుక లాంటిది ఏదన్నా ఉంటే కిందకు పోతుందండి. చూడండి, పాతకాలం పద్ధతుల్లో రోలు, రోకలి బండ, చాట, జల్లెడ ఇవన్నీ వాడేవాళ్ళు. అలా చేయడం వల్ల వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అయ్యేది. ఈ పొట్టు అండి, చూడండి ఎంత పొట్టు వచ్చిందో. ఈ పొట్టు కూడా వృధాగా పోయేదేం లేదు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో దీన్ని బ్రౌన్ ప్లేస్లో వేసేస్తాను.
బ్రౌన్స్ వేస్తాం కదా ఎండు ఆకులు, దానికి బదులుగా ఇది కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకప్పుడు ఇలా కష్టపడి ధాన్యాలు పండించుకున్న ధాన్యాలని శుభ్రం చేసుకొని వండుకొని తినేవాళ్ళు కాబట్టి మంచి బాడీకి ఎక్సర్సైజ్ ఉండేదండి వీటన్నిటిని వాడడం వల్ల. కాబట్టి ఈ పద్ధతిని మీకు చూపించాలని ఈ వీడియో చేశాను. ధన్యవాదాలు.